Praise lord. ఉదయకాలం దేవుని వాగ్దానం ధ్యానం చేసుకుందాం. యెహోషువ రాసిన గ్రంథము 24వ అధ్యాయము 15వ వచనం. యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన ఎడల మీరు ఎవరు సేవిద్దురో, నది ఆ దరినున్న మీ పితరులను సేవించిన దేవతలను సేవిత్తురో, అమోరీయుల దేశములో మిమ్మును మీరు నివసించుచున్న వారి దేవతలను సేవింతురో నేడు కోరుకొనుడి. మీరు ఎవరిని సేవించినను, మీరు ఎవరిని సేవించగోరునను, నేను నా ఇంటి వారు యెహోవాను సేవించెదను నేను. దేవునికి మహిమ కలుగును గాక. ఉదయకాందు ప్రభు వాగ్దానం ద్వారా యెహోషువని మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. చూడండి, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా దేవుడు చేసిన కార్యాలు మర్చిపోయి, దేవుడు చూపించిన కృపను మర్చిపోయి, దేవుడు చూపించిన ప్రేమను మర్చిపోయి ఎలా ఉన్నారంటే, వారు అన్ని దేవతలకు కొలిచేవారిగా ఉన్నారు. దేవుడు చేసిన ఉపకారాలు మర్చిపోయే వారుగా ఉన్నారు. అయితే వారిలో యెహోషువ కుటుంబాన్ని ఆ వేరుగా ఉండి అంటున్నాడు. ఆయన ఒక్కడే లేచి నిలబడి అంటున్నాడు, మీరు ఎవరిని సేవిస్తారో నాకు తెలియదు, మీరు ఎవరిని ప్రార్థిస్తారో నాకు తెలియదు, మీ పితరుల దేవతలు పూజిస్తారో నాకు తెలియదు, నేను నా ఇంటి వారు యెహోవాని సేవిస్తామన్నట్లుగా మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. చూడండి, మనము కూడా ఈ లోకములో ఉన్నప్పుడు ఒకరు చూసి మనము మారిపోకూడదండి, ఒకరు చూసి మనం ఆత్మీయతలో పడిపోకూడదు. మనము ఏది ఏమైనా దేవుని నమ్ముకున్న బిడ్డలుగా దేవుణ్ణే సేవించాలి. ఆయన సజీవుడు. యెహోషువ కుటుంబం అయితే చూడండి, యెహోషువ అంటాడు, నేను నా ఇంటి వారు యెహోవానే సేవించెదము. హల్లెలూయా. మరి నీ కుటుంబం ఎలా ఉందో ఉదయకాలం ఒక్కసారి మనకు మనం పరిశీలించుకుందాం. హల్లెలూయా. కుటుంబ సమేతముగా దేవుని సేవించే కుటుంబంగా ఉందా? లేక కుటుంబంలో భార్య వెళ్తూ భర్త ఆగిపోయే స్థితిలో, భార్య భర్తలు ఇద్దరు వెళ్తున్న స్థితిలో, పిల్లలు ఆగిపోయే స్థితిలో ఉన్నారా? ఎలా ఉందో ఒక్కసారి మనం మనం పరిశీలించుకోవాలి. అయితే యెహోషువ కుటుంబంలాగా మనం ఉందుము గాక. దేవునికి మహిమ కలుగును గాక. అంటున్నాడు కదా, నేను నా కుటుంబము నా ఇంటి వారు యెహోవానే సేవించెదము. నిజమేనండి, ఆయన మన శ్రమల నుంచి తప్పించిన దేవుడు, మన బానిసత్వం నుంచి విడిపించిన దేవుడు, పాపం అనే బానిసత్వం నుంచి విమోచించిన దేవుడు ఆయనే. ఆయన తప్ప మనకి ఏ ఒక దేవుడు లేడండి. ఆకాశం అందే కానీ, భూమి మీద కానీ, భూమి కింద నీళ్ళందే కానీ మనకి ఏ దేవుడు లేడు. ఆయన ఒక్కడే మనకు దేవుడు. ఆ విషయం యెహోషువకు బాగా తెలుసండి. అందుకే యెహోషువ కుటుంబం అంతా కూడా దేవుణ్ణి స్తుతించేదిగా, దేవుణ్ణి ఆరాధించేదిగా మనకు కనపడుతుంది. మనము కూడా కుటుంబ సమేతంగా దేవుని స్తుతించాలి. కుటుంబ సహితముగా దేవుని సన్నిధిలోకి వెళ్ళాలి. ఆయన స్తుతించి ఆయన ఆరాధించాలి. ఆయన ఇవ్వబోతున్న ఆశీర్వాదాలు మన కుటుంబ సమేతముగా పొందుకోవాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఇంకా యెహోషువ కుటుంబం లాగా ఈ పరిశుద్ధ లేఖనంలో అనేక మంది ఉన్నారండి. కొర్నేలు కుటుంబం కూడా కుటుంబ సమేతముగా దేవుణ్ణి స్తుతించే కుటుంబంగా చూస్తాం.
యోబు గారి కుటుంబం కూడా కుటుంబ సమేతముగా దేవుని స్తుతించేటట్లుగా మనం చూస్తాం. మనము కూడా దేవుని స్తుతించాలి, కుటుంబ సమేతముగా దేవుని స్తుతించాలి. ఒకవేళ నీ కుటుంబంలో ఎవరైనా రక్షింపబడకపోతే వారి కోసం ప్రార్థిస్తే దేవుడు కార్యం జరిగిస్తారు. వారందరూ కూడా రక్షింపబడును గాక అని ప్రార్థిస్తున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. కుటుంబ సమేతముగా యెహోషువలాగా మనమైతే లోకములో పడిపోకుండా దేవుని మాత్రమే, ఆయన మాత్రమే సేవించే కృపను ప్రభు మనకు అనుగ్రహించును గాక. నేను నా ఇంటి వారు యెహోవాను సేవిస్తున్నాం అని నువ్వు చెప్పగలిగే కృపను దేవుడు నీకు అనుగ్రహించును గాక. నీ కుటుంబంతో సహితముగా నువ్వు ప్రార్థించే ఆ అధికారాన్ని దేవునికి అనుగ్రహించును గాక. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, యెహోషువ కుటుంబం అయితే దేవుని ఎడల భయము భక్తి కలిగిన కుటుంబం. మరి నీ కుటుంబం ఈ ఉదయకాలం ఎలా ఉంది? ఒకసారి మన కుటుంబాలు మనం పరిశీలించుకుందాం. దేవుని అందలి భయము భక్తి కలిగి దేవుని మాత్రమే సేవించే కృపను ప్రభు మనకు అనుగ్రహించును గాక. అంటున్నాడు కదా, నేను నా కుటుంబం యెహోవాను సేవించెదన్నట్లుగా నువ్వు మనందరము కూడా మన కుటుంబాల సహితముగా యెహోవాని దేవుణ్ణి, యేసుక్రీస్తు ప్రభునే సేవించే కృప మనందరికి దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. Praise the Lord.